గాజాలో ఇజ్రాయెల్ సైనిక చర్యకు వ్యతిరేకంగా ఇటలీ అట్టుడికిపోయింది. పాలస్తీనాకు మద్దతుగా దేశవ్యాప్తంగా చేపట్టిన నిరసనలు హింసాత్మకంగా మారాయి. నిన్న వేలాది మంది ప్రదర్శనకారులు రోడ్లపైకి వచ్చి పోలీసులతో ఘర్షణకు దిగారు. పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించడానికి ప్రధాని జార్జియా మెలోని ప్రభుత్వం నిరాకరించడాన్ని నిరసిస్తూ కార్మిక సంఘాలు ఈ ఆందోళనకు పిలుపునిచ్చాయి. ముఖ్యంగా మిలన్ నగరంలో పరిస్థితి తీవ్ర ఉద్రిక్తంగా మారింది. అక్కడి సెంట్రల్ స్టేషన్లో నిరసనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు. పాలస్తీనా జెండాలు చేతబట్టిన కొందరు ఆందోళనకారులు స్టేషన్ కిటికీ అద్దాలను ధ్వంసం చేసి పోలీసులపై కుర్చీలు విసిరారు. ఈ ఘర్షణలో 60 మందికి పైగా పోలీసులు గాయపడగా 10 మందికి పైగా నిరసనకారులను అరెస్ట్ చేశారు.